క్రైస్త లాడ్ గుడ్ మార్నింగ్ ప్రవ్వేసు క్రీస్తు నామములో మంచి వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను గుడ్ ప్రామిస్ మంచి వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథం నుంచి చదువుకుందాం యష్యా గ్రంథము ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం సియోనులో ఎరుశలేములోనే ఒక జనము కాపురముండును జనమా నీవుకి ఏమాత్రమునో కన్నీళ్లు విడవవు ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును ఆయన నీ మాట వినగానే నీకు గుడ్ ప్రామిస్ ఈరోజు వాగ్దానం ఆయన నీ వినగానే విని నిశ్చయముగా నిన్ను కరుణించునుగాక అన్నారా కరుణించే దేవుడు ఎప్పుడు నీవు మొర పెడుతున్నప్పుడు ఆ పైన ఒక మాట ఏ ఏమాత్రము నువ్వు కన్నీళ్ళు విడవవో నీ మొర నేను ఆయన వినే దేవుడు అండి చెవులు మూసుకునే దేవుడు కాదు వినే దేవుడు ఈ రోజుల్లో కొంతమందికి మొర వినేవాళ్ళు లేరు నీకు చెప్పకలదు చెప్పలేవద్వయ్య చెప్పగలద్దమ్మా అని వాళ్ళు ఉన్నారు నా ప్రభు నీ మొర విని విని అక్కడ రాయి నిన్ను కరుణించే దేవుడట కొంతమంది వింటారు కానీ కరుణించరు బైబిల్లో మీకు చాలామంది తెలుసు చాలామంది ఏడ్చారు కన్నీళ్ళతో అడిగారు యాయీరు తన కుమార్తె చనిపోయినప్పుడు పాదాల మీద పడి ఏడ్చి అడిగాడట ఒక్కతే కుమార్తె ఒక్కతే కుమార్తె సావచ్చిద్దంగా ఉందని తర్వాత కౌరు వచ్చింది ఏమిటి ఎందుకు అయ్యా ఇంక మొరపెట్టుకో గురే ప్రార్థన మానే నువ్వు అయి మొర పెట్టుకో నీ కూతురు చనిపోయింది వచ్చేయి అని అంటే నా ప్రభు మొర ఈనంటాడు ఐరు నీ ఇంటికి వస్తానన్నాడు ఈయనంటాడు తొందర పెట్టద్దయా బాధకుండా ఇంకెందుకు ఆయనని భయపడకము నమ్మిక మాత్రము ఉంచు మనగా ఇంటికి వెళ్ళాడండి చాలామంది అపాసించారు ఇప్పుడు వస్తాడా ఇదే అని వెంటనే నా ప్రభు తల్లిదండ్రులు లోపలికి తీసుకెళ్ళి ప్రార్థన చేశారు కన్నీటితో ఉన్న ఆ బిడలను ఆ మొర విని ఆ యాయిరు కుమార్తెను నా ప్రభు బ్రతికించాడు తన కన్నీళ్ళు తుడిసి వేశాడు యాయిరు మొర విన్నాడు యాయిరిని యాయిరి కుటుంబాన్ని కరుణించాడు దేవుడు యాయిరు కుటుంబాన్ని కరుణించడు దేవుడు మీ కుటుంబాన్ని కరుణించడండి అండి యాయిరు మొర్ర విన్న దేవుడు మీ మొర్ర వినడాడి తప్పకుండా వినే దేవుడు మొరపెట్టండి ఈరోజు మొరపెట్టండి ఒక పూట అయిన ఉపవాసం ఉండండి దేవుని సన్నిధికి రండి లేదా ఎక్కడున్నవారు అక్కడే మొరపెట్టి నువ్వు మొరపెట్టకే దేవుని కరుణ పొందకోలేకపోతున్నారు నువ్వు మొరపెట్టక వాళ్ళ మాట వీళ్ళ మాట విని ఉన్న సమయం అంతా వేస్ట్ చేసేస్తున్నావు మోకరించు మొరపెట్టు నీ మొర విని ఇప్పుడే నీ కన్నీళ్ళను తుడిచి నా ప్రభు నిన్ను కరుణించబోతున్నాడు ఓ నీ కుటుంబాన్ని కరుణించబోతున్నాడు నువ్వు చేస్తున్న ప్రతి పనిని నా ప్రభు కరుణించబోతున్నాడు ఏహోవా కరుణ నీ మీద ఉండాలి ఉంటుంది కంపల్సరీ ఎప్పుడు మొరపెట్టు ఇప్పుడే మొరపెట్టి ఏహోవా కరుణ కణికరము నీవు పొందుకొందుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం బైగల మా తండ్రి మా ఎస్ ప్రార్థన ప్రార్థనాలకించేవాడా నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉన్నాం ఇవదే కాల సమయంలో మంచి వాగ్దానాన్ని వీక్షిస్తున్నటువంటి అయాన తండ్రి వినిచున్నటువంటి ప్రియ బిడలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించినని మంచి వాగ్దానాలు ఇచ్చారు తప్పకుండా నీ బిడలు ప్రార్థన చేశారు కాల సమయంలో అయా ప్రార్థించారు ఏదైతే అంశాలు మొరపెట్టి ఉన్నారో నిశ్చయముగా బిడలందరూ కన్నీరు తొడవండి వారి మొరకి సమాధానము దయచేయండి ఇచ్చేయండి అయ్యా వారి ప్రార్థనకి మీరు జవాబును ఇచ్చేయండి నాయన నువ్వు కరుణించే దేవుడు జాలి పడే దేవుడు కనుక అయ్యా నా బిడ్డల అందరి ఎడల నువ్వు జాలి పడండి వారి రాకపోకల్లో తోడైనడు పనిపాట్లలో తోడైనడు వ్యవసాయంలో అయా ఉద్యోగములో అతని ఇంటి పనిలో ప్రతి విషయంలో కూడా వారి కష్టాజితాన్ని దీవించి వారి కరుణించండి నాయన నీ బిడలందరిని కూడా మీరు ఆశీర్వదించి కృప చూపి మహిమ పొంది నీ కరుణ నీ దయ ప్రతి కుటుంబాన్ని ఆవరించును కాకని ప్రార్థిస్తూ ఏసయ నామంలో స్థుతించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి త్రియేక దేవుని సన్నిధి కృప కరుణ దయ సదా తోడే ఉండను గాక ఆమె